మిత్రమా, చాలాసార్లు మనం పడుకున్నా, లేచినా మనసు ఎప్పుడో జరిగిన సంఘటనల్లో చిక్కుకుపోతుంది. ఆఫీసులో ఉన్నా, పనిచేస్తున్నా, గతంలో జరిగిన ఒక తప్పు గురించో, రాబోయే భవిష్యత్తు గురించో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం అంతా బాగానే ఉన్నట్టు అనిపించినా మనసు ఎందుకో అలసటగా, అస్థిరంగా ఉంటుంది. ఏదో తెలియని భయం గుండెలో ఒక మూలలో ఉన్నట్టు అనిపిస్తుంది. అది పెద్దగా బెదిరించదు, భయపెట్టదు. అయినా గుర్తుకొచ్చిన ప్రతిసారీ గుండె చప్పుడు వేగంగా వినిపిస్తుంది. రాత్రి నిద్రపట్టదు. ఒకే ప్రశ్న మళ్లీ మళ్లీ మనసులో తిరుగుతుంది. అతను వదిలేస్తే నేనేమవుతాను? నేను ఎప్పటికీ ఏమైనా సాధించలేకపోతే? అనే ప్రశ్నలతో చిన్న భయం మొదలవుతుంది. ఈ భయం ఒకే రూపంలో రాదు. ఒకసారి ఉద్యోగం పేరుతో వస్తే, మరోసారి సంబంధాల పేరుతో, ఇంకొకసారి సమాజంలో బాగుండాలనే భారంతో. కాని అతి లోతైన భయం ఒకటే, నేను నిజంగా ఏదైనా అయ్యే అర్హత కలిగి ఉన్నానా అనేది. ఈ ఒక్క అవగాహన మీలో లోతుగా దిగిపోతే భయం యొక్క వేర్లన్నీ ఒక్కసారిగా పెరిగిపోతాయి. ఈరోజు మనం బుద్ధుడు ప్రపంచానికిచ్చిన ఒక గాఢమైన అవగాహన గురించి మాట్లాడుకుందాం. ఈ అవగాహన మిమ్మల్ని భయం నుంచి శాశ్వతంగా విముక్తి చేయగలదు. నిజంగా భయం మీకు విసుగు తెప్పించిందా? ఇక భరించలేనంటున్నారా? ఆ భారం మీకు ఇబ్బంది కలిగిస్తోందా? అంటే ఈ వీడియో మీకోసమే. దయచేసి వీడియోకి లైక్ చేసి పూర్తిగా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రమా, కొందరిలో పడుకున్నా, లేచినా, ఆఫీసులో పనిచేస్తున్నా గతంలో జరిగిపోయిన తప్పు గురించో లేదా రాబోయే భవిష్యత్తు గురించో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లంటారు, ఈరోజు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని. దానికి కారణం శరీర అలసట కాదు, మనసే అలసిపోయి ఉంటుంది. ఎందుకంటే అది నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది. రేపు, మర్నాడు, ఒక సంవత్సరం తర్వాత, ఇంకా రాని భవిష్యత్తులో ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇదే ఓవర్ థింకింగ్. అతి ఆలోచన అనేది చిన్న విషయం కాదు, అది మానసిక భారం. మనకు తెలియకుండానే మనల్ని చిక్కుల్లో పడేసే ఒక అదృశ్య వ్యసనం. అందుకే బుద్ధుడు ప్రపంచానికి కొత్త ఆలోచనా విధానం చూపించాడు. భయాన్ని తొలగించడం ఏదైనా మాయాజాలం లేదా ఆధ్యాత్మిక ప్రక్రియ కాదని చెప్తాడు. దాని నుండి తప్పించుకోకుండా నిజాయితీగా అర్థం చేసుకోవాల్సిన, అనుభవించాల్సిన, చూడాల్సిన విషయం. ఈరోజు ఆయన మాటల ద్వారా మనం ఒక సత్యాన్ని చూద్దాం. భయం బతికి ఉండడానికి కారణం మనం దాన్ని చూడకపోవడమే. మనం దాన్ని చూడడం మొదలెడితే అది కనుమరుగవ్వడం మొదలవుతుంది. ఈ వీడియోలో మిమ్మల్ని సంవత్సరాలుగా బంధించిన ఆ భయంతో ఎదురుపడతారు. ఈ ప్రయాణం కొంచెం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ నిజమైన స్వేచ్ఛ కావాలంటే దాన్ని ఎదుర్కోవాల్సిందే. కాబట్టి ఈ ప్రయాణం మొదలుపెడదాం. ఇది కేవలం వీడియో కాదు, మీ భయం అంతమయ్యే ఆరంభం కావచ్చు. జీవితంలో అతిపెద్ద సత్యమేంటంటే, మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ క్షణమే నిజమైన జీవితం. మనలో చాలామంది గతంలో చిక్కుకుపోతాం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతాం. కొన్నిసార్లు గత జ్ఞాపకాలను రేపటి సమస్యలతో లెక్కవేస్తాం. కాని ఒక్కసారి ఆగి చూస్తే అర్థమవుతుంది, గతం మళ్లీ రాదు, భవిష్యత్తు ఇంకా రాలేదు. మన దగ్గర ఉన్నది ఈ క్షణం మాత్రమే. ఈ క్షణంలో జీవించడం నేర్చుకుంటే జీవితం మొత్తం సంతోషంగా మారిపోతుంది. ప్రతి ఉదయం ఒక కొత్త రోజు. ఇది ఖాళీ క్యాన్వాస్ లాంటిది. దీనిపై మన జీవిత యుద్ధభూమిని మనం చిత్రించవచ్చు. కానీ చాలాసార్లు ఈ అందమైన రోజు కూడా భారంగా మారిపోతుంది. నిజంగా జీవించాలంటే ప్రస్తుతంలో జీవించడమే అతి గొప్ప కళ అని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి ప్రస్తుత క్షణంలో జీవించడం నేర్చుకుంటే అతని ప్రతి అడుగు అందంగా ఉంటుంది. ముఖం వెలిగిపోతుంది. మనసు శాంతంగా ఉంటుంది. ఆలోచనలు లోతుగా ఉంటాయి. అతనికి అంతా అందంగా కనిపిస్తుంది. చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం దొరుకుతుంది. గొప్ప విజయాల్లో కాదు, పూర్తి మనసుతో జీవించే ప్రతి క్షణంలోనే సంతోషముందని అర్థమవుతుంది. చాలామంది అనుకుంటారు, ప్రస్తుతంలో జీవించడమంటే బాధ్యతలు తప్పించుకోవడమా, భవిష్యత్తు గురించి పట్టించుకోకపోవడమా? అది నిజం కాదు. ఇప్పుడు జీవించడమంటే మీరు ఏం చేస్తున్నారో దానిలో పూర్తిగా ఉండడం. తింటున్నప్పుడు రుచిలో మునిగిపోవడం, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు పూర్తి దృష్టితో వినడం, ఏదైనా పని చేస్తున్నప్పుడు పూర్తి ఏకాగ్రతతో చేయడం. ఇదే నిజమైన జీవితం. గతాన్ని మోసుకెళ్తే మనల్ని మనం భారంగా చేసుకుంటాం. గతాన్ని ఎవ్వరూ మార్చలేరు. అయినా మనం అదే విషయాలను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుని మనల్ని మనం దుఃఖంలో పడేసుకుంటాం. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఇంకా రాని క్షణాల్లో చిక్కుకుపోతాం. ఎంత విచిత్రమైన విషయమో కదా, ఇప్పటికే వెళ్లిపోయిన దానిలోనో ఇంకా రాని దానిలోనో మనం ఉండిపోతాం. ఇంతలో మన దగ్గర ఉన్న ఈ రోజు, ఈ క్షణం మన వేళ్ల మధ్య నుంచి జారిపోతుంది. గతాన్ని మార్చలేమని, భవిష్యత్తును పూర్తిగా నియంత్రించలేమని అర్థం చేసుకుంటే మనం విముక్తి పొందుతాం. ఈ విముక్తి శాంతిని, తేలికను, జీవితాన్ని లోతుగా అనుభవించే శక్తిని ఇస్తుంది. ఈ సంతోష స్థితిలో ఉన్న వ్యక్తికి జీవితంలో ఏ లోటూ లేదని, అన్నీ ఈ క్షణంలోనే ఉన్నాయని అర్థమవుతుంది.
చాలామంది జీవితం క్లిష్టమని అంటారు. కానీ నిజంగా అది సంక్లిష్టం కాదు. మన ఆలోచనలే దాన్ని కష్టంలా చేస్తాయి. మనసు మళ్లీ మళ్లీ సందేహాలు, ఆందోళనలతో నిండిన దిశల్లోకి లాగేస్తుంది. కానీ మనం ఈ క్షణానికి తిరిగి వస్తే జీవితం చాలా అద్భుతంగా, సహజంగా కనిపిస్తుంది. శ్వాస తీసుకోవడం, ఎండకాంతి, గాలి, ప్రియమైన వాళ్ల చిరునవ్వు, ఒక కప్పు టీ, శాంతమైన క్షణం, ఇవన్నీ అద్భుతమైనవే. కానీ మన మనసు వేరే చోట తిరుగుతుండడంతో మనం వాటిని చూడలేం. ప్రస్తుతంలో జీవించడం ఒక ఆధ్యాత్మిక అభ్యాసం. ఇది ఒక్కరోజులో నేర్చుకోలేం. కొద్ది కొద్దిగా రోజూ అభ్యాసం చేయాలి. మనసు గతంలోకి వెళ్తే ఆ క్షణం అయిపోయిందని గుర్తు చేసుకోండి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే అది ఇంకా రాలేదని గుర్తు చేసుకోండి. తర్వాత సున్నితంగా దృష్టిని ఇప్పటి క్షణానికి తీసుకురండి. శ్వాస మీద దృష్టి పెట్టండి. చుట్టూ ఉన్న వాతావరణాన్ని అనుభవించండి. ఈ ఆకర్షణను పూర్తిగా స్వీకరించండి. జీవితం యొక్క అందం నిజంగా జీవించడంలోనే ఉంది, ఎలాగోలా గడపడంలో కాదు. చాలామంది జీవితాంతం ఒక రోజంతా పర్ఫెక్ట్ అయితే సంతోషంగా ఉంటామని ఎదురుచూస్తారు. కానీ ఆ రోజు ఎన్నటికీ రాదు.
ఎందుకంటే పర్ఫెక్షన్ అనేది గమ్యం కాదు, మన ఊహలోని భ్రమ మాత్రమే. సంతోషం మన దగ్గర ఏముంది, ఏం లేదు అనే దానిపై ఆధారపడదు. ఇప్పటి క్షణాన్ని ఎలా చూస్తున్నామనే దానిపై ఆధారపడుతుంది. ఇప్పుడు జీవించడం నేర్చుకుంటే జీవితంలోని చిన్న విషయాలు ఎంత పెద్దవో అర్థమవుతుంది. పిల్లల నవ్వు, చెట్లపై పడే సూర్యకాంతి, నిజమైన సహవాసం, మీలోని శాంతి, ఇవన్నీ అపారమైన నిధులే. కానీ మనసు గతంలో, భవిష్యత్తులో తడిసిపోతే ఇవన్నీ కనిపించవు. ప్రస్తుతంలో జీవించేవాళ్లు ఎక్కువ సంతృప్తిగా ఉంటారు. వాళ్ళు ఎక్కువ ఫిర్యాదు చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు విషయాలను ఉన్నట్టే స్వీకరించడం నేర్చుకుంటారు. ప్రతి క్షణాన్ని పూర్తిగా జీవిస్తారు కాబట్టి వాళ్ల జీవితంలో విచారం కంటే కృతజ్ఞత ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతలు చెప్తారు. ఆ కృతజ్ఞత వాళ్లను మరింత సంతోషవంతుల్ని చేస్తుంది. నిజమైన శాంతి కావాలంటే మన ఆలోచనలను ఇప్పటి ఈ క్షణంలో నిలిపాలి. ధ్యానం, లోతైన శ్వాస, ప్రకృతి సన్నిధి, సరళ జీవనం ఇవన్నీ సహాయపడతాయి. క్రమంగా ఈ మానసిక అలవాట్లు మారతాయి. మనం గతంలోలాగా ఆందోళన చెందం. ఎక్కువగా నవ్వుతాం, చిరునవ్వుతో ఉంటాం, ఎక్కువగా జీవిస్తాం. పోయిన క్షణం మళ్లీ రాదు. రాని క్షణం తన సమయానికి వస్తుంది. మన దగ్గర ఉన్నది ఈ ఒక్క క్షణం మాత్రమే. ఇప్పుడు ఈ ప్రస్తుతాన్ని జీవిస్తే మరేమీ అవసరం లేదు. ఈ క్షణమే అతి విలువైనది. ఇదే జీవితం. దీన్ని తొందరగా అర్థం చేసుకుంటే మన జీవిత భారం తగ్గిపోతుంది. గతానికి భయపడం లేదు, భవిష్యత్తుకు ఆందోళన లేదు. జీవితం సహజంగా ప్రవహిస్తుంది. ఇదే నిజమైన జీవనకళ. నేను ఈ రోజు జీవిస్తాను అని నిర్ణయించుకుంటే మీలో ఏదో మార్పు మొదలవుతుంది. మీరు మరింత శాంతంగా మారతారు. చిన్న విషయాలకు కోపం తెచ్చుకోరు. ప్రతి ఉదయం ఒక బహుమతిలా అనిపిస్తుంది, భారంగా కాదు. జీవితం గెలవాల్సిన యుద్ధం కాదు, అనుభవించాల్సిన అనుభవం. ప్రతిరోజును మీ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజుగా జీవిస్తే ప్రతిరోజూ ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. జీవితం అందంగా ఉంది, కానీ మనం దాన్ని అనుభవించడాన్ని ఎప్పుడో వాయిదా వేస్తాం. కాబట్టి రేపటి కోసం ఎదురు చూడకండి, గతంలో చిక్కుకోకండి. ఈ రోజును పూర్తిగా జీవించడం నేర్చుకోండి. ఇదే నిజమైన ఆనందం, ఇదే నిజమైన స్వేచ్ఛ, ఇదే నిజమైన జీవితం. ఇప్పుడు జీవించడం నిజంగా మొదలెడితే లోపల ఒక లోతైన అవగాహన క్రమంగా పెరుగుతుంది. ఈ అవగాహన పుస్తకాల నుంచి రాదు, ఉపన్యాసాల నుంచి రాదు, అనుభవం నుంచి వస్తుంది. మీరు మళ్లీ మళ్లీ ఈ క్షణంలోకి తిరిగి వచ్చేటప్పుడు లోపల ఒక తేలిక పెరుగుతుంది. సంవత్సరాలుగా మోసుకెళ్తున్న భారం ఒక్కసారిగా ఎవరో దింపేసినట్టు అనిపిస్తుంది. గతంలో మిమ్మల్ని బాధపెట్టిన విషయాలు ఇక భారంగా అనిపించవు. భయాలు క్రమంగా కరిగిపోతాయి. ఎందుకంటే భయం గతంలోనూ భవిష్యత్తులోనూ నివసిస్తుంది. విచారం గతంలో ఉంటుంది, భవిష్యత్తులో అనిశ్చితి ఉంటుంది. కానీ ఇప్పుడు కేవలం వాస్తవం మాత్రమే ఉంటుంది. ఈ సంతోషంలో భయం లేదు, ఆందోళన లేదు, విచారం లేదు. కేవలం జీవితం మాత్రమే ఉంటుంది. ఈ స్థితిలో జీవితం ఎంత సరళమో అర్థమవుతుంది. ఇప్పుడు జీవించడానికి మీలో కొత్త దృక్పథాన్ని తెరుస్తుంది.
గతంలో కనిపించని విషయాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. మంచు తొలగినట్టు. ప్రతి విషయంలో లోతుందని, ప్రతి క్షణంలో కథ ఉందని, ప్రతి శ్వాసలో అర్థం ఉందని అర్థమవుతుంది. మీరు నిన్నటి మీరు కాదు. మీలో కొత్త చైతన్యం మొదలవుతుంది. ఈ చైతన్యంతో జీవించడం ఒక ఆశీర్వాదం. మీరు నియంత్రించలేని విషయాల్లో చిక్కుకోరు. ఇతరుల్ని నిందించడం మానేస్తారు. పరిస్థితులను ఉన్నట్టే స్వీకరిస్తారు. ఈ స్వీకరణ మిమ్మల్ని లోపలి నుంచి విముక్తి చేస్తుంది. ఏదైనా వ్యతిరేకిస్తే మనలో యుద్ధం జరుగుతుంది. స్వీకరిస్తే ఆ యుద్ధం ఆగిపోతుంది. బదులుగా లోతైన శాంతి వస్తుంది. పిల్లల్ని చూడండి, వారు ప్రస్తుతంలో ఉంటారు. ఆ క్షణాన్ని అనుభవిస్తారు. ఆడుకునేటప్పుడు కేవలం ఆడుతారు, తినేటప్పుడు కేవలం తింటారు, నవ్వేటప్పుడు కేవలం నవ్వుతారు. గతం గురించి లేదా భవిష్యత్తు గురించి ఆలోచించరు. పూర్తి హృదయంతో ప్రతి క్షణాన్ని జీవిస్తారు కాబట్టి ఎక్కువగా నవ్వుతారు, సంతోషంగా ఉంటారు. పెద్దవాళ్లమైతే ఆందోళనలు, ఆశలు, భారాలు మోసుకెళ్తాం. కానీ ఆ పిల్లల్లాంటి సరళతకు తిరిగి వచ్చినట్టయితే జీవితం మారిపోతుంది. ఇప్పుడు జీవించడం అనేది కఠినమైన నియమాలు పాటించడం కాదు. ఇది సరళమైన అభ్యాసం మాత్రమే. రోజులో కొంతసేపు ఆగి శ్వాస వినండి. చుట్టూ పిల్లల్ని గమనించండి. క్రమంగా మీరు ఇప్పుడు జీవించడం నేర్చుకుంటారు. ఇది ఒక్కరోజులో జరగదు, కానీ మీ మనసు దానికి అలవాటు పడుతుంది. ఉదయం లేచిన వెంటనే కొంతసేపు నిశ్శబ్దంగా కూర్చొని లోతుగా శ్వాస తీసుకోండి. శ్వాస మీలో ఎలా ప్రవహిస్తోందో గమనించండి, తొందర లేకుండా. బయటికి వెళుతున్నప్పుడు రోడ్డు మీద నడుస్తూ చుట్టూ ఉన్నదంతా చూడండి. చెట్లు, పక్షులు, ఆకాశం, సూర్యుడు, గాలి అన్నీ. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు కేవలం అదే చేయండి. మొబైల్ చూడకుండా, వేరే ఆలోచనలు లేకుండా. తినేటప్పుడు ప్రతి మెతుకులో రుచిని ఆస్వాదించండి. క్రమంగా మీ మనసు ఈ క్షణంలోకి తిరిగి వస్తుంది.
ప్రస్తుతంలో జీవించడం పెద్ద విషయం కాదు, అది కేవలం అలవాటు. పదే పదే చేస్తే అలవాటవుతుంది. ఈ అలవాటు మీ జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది. ప్రస్తుతంలో జీవించినప్పుడు సంబంధాలు లోతుగా మారతాయి. ప్రియమైన వ్యక్తితో ఉన్నప్పుడు, పూర్తిగా విన్నప్పుడు వాళ్లకు మీరు నిజంగా వాళ్ల కోసం ఉన్నారని అనిపిస్తుంది. అది ప్రేమను పెంచుతుంది, నమ్మకాన్ని బలపరుస్తుంది. కానీ మనసు వేరే చోట ఉంటే సంబంధాలు ఖాళీగా అనిపిస్తాయి, దూరం పెరుగుతుంది. కాబట్టి ప్రస్తుతంలో జీవించడం మీకే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్లకు కూడా మంచిదే. ప్రస్తుతంలో జీవించడం మీ నిర్ణయాలను కూడా మారుస్తుంది. గతంలోని బాధలు లేకుండా, భవిష్యత్ భయాలు లేకుండా నిర్ణయాలు తీసుకుంటే అవి స్పష్టంగా, సరైనవిగా ఉంటాయి. భయం మీ ఆలోచనలను నడిపించదు. నిజంగా సరైనది ఏదో అది చేస్తారు. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. జీవితం సహజంగా ప్రవహిస్తుంది. ఒకప్పుడు మీలో ఉండే ఒత్తిడి, ఆందోళన, అస్థిరత క్రమంగా తగ్గిపోతాయి. ఒక అదృశ్య గొలుసు తెగిపోయినట్టు అనిపిస్తుంది. ఒక క్షణంలో పూర్తిగా మునిగిపోతే కాలమనే భావనే మాయమవుతుంది. సంగీతం వింటున్నప్పుడు మరేదీ గుర్తుండదు కదా. అలాగే ప్రస్తుతంలో జీవిస్తున్నప్పుడు అనుభవంలో పూర్తిగా మునిగిపోతారు. ఈ అనుభవంలో డబ్బు, పేరు, అధికారంతో దొరకని శాంతి ఉంటుంది. ఈ శాంతి బయట నుంచి రాదు, లోపల నుంచి పుడుతుంది. బయటి శబ్దం తగ్గిపోతే లోపలి స్వరం వినిపిస్తుంది. ఆ స్వరం మిమ్మల్ని మీరు ఎప్పుడూ వెతికిన నిజమైన జీవితం వైపు తీసుకెళ్తుంది.
జీవితంలో తుఫానొచ్చినా, పెద్ద సమస్య వచ్చినా ఇప్పుడు జీవించడం నేర్చుకున్న వాళ్లకు ఆందోళన తగ్గుతుంది. తుఫాన్ని ఆ క్షణంలో చూస్తారు, దాని నుంచి పారిపోరు, ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు దానిలో మునిగిపోలేరు. మీ భయాన్ని చూడగలరు, గుర్తించగలరు, దాన్ని వదిలేయగలరు. ఇదే ఇప్పుడు జీవించడం యొక్క అతిపెద్ద బలం. సమస్యలు బయట ఉండవని, చాలా వరకు మన ఆలోచనల్లోనే ఉంటాయని అర్థమవుతుంది. గతం లేదా భవిష్యత్ కోణంలో చూస్తే సమస్య పెద్దదిగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే అంత బరువుగా అనిపించదు. ఈ క్షణం నుంచి జీవితం తేలికవుతుంది. క్రమంగా మీరు గతానికి భయపడని, భవిష్యత్తుకు ఆందోళన చెందని స్థితికి చేరుకుంటారు. జీవితం ఏదిచ్చినా ఎదుర్కొనగలనని నమ్మకం కలుగుతుంది. ఈ నమ్మకం పుస్తకం నుంచి రాదు, అనుభవం నుంచి వస్తుంది. ఈ అనుభవాన్ని ఎవరూ ఇవ్వలేరు, మీరే అనుభవించాలి. జీవితం ప్రవహించే నది లాంటిది. దాని ప్రవాహంతో పాటు వెళ్తే అంతా సులభంగా అనిపిస్తుంది. వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బంది, బాధ కలుగుతాయి. ఇప్పుడు జీవించడం అంటే ఆ నదితో పాటు ప్రవహించడం. బలవంతం లేదు, పోరాటం లేదు, కేవలం సహజ ప్రవాహం మాత్రమే ఉంటుంది. ఈ క్షణమే అతి గొప్ప బహుమతి అని అర్థమవుతుంది. మిగతా అన్నీ గతంలో లేదా రాబోయేవే. ఈ బహుమతిని పూర్తిగా తెరిచి చూస్తే జీవితం యొక్క తీపి విప్పుతుంది. ప్రస్తుతంలో జీవించే వాళ్లను ఏ పరిస్థితి విరగ్గొట్టలేదు. ఎందుకంటే శక్తి ఏ పరిస్థితిలోనూ లేదు, మనలోనే ఉందని అర్థమవుతుంది. ఈ అవగాహన వాళ్లను విముక్తి చేస్తుంది. ఈ అవగాహనే వాళ్లను నిజంగా బతికేలా చేస్తుంది. కాబట్టి రోజూ కొద్దిగా కొద్దిగా ఈ క్షణంలోకి తిరిగిరండి. మనసు తిరిగినప్పుడల్లా ప్రేమగా చెప్పండి, ఇదిగో ప్రస్తుతమని. మళ్లీ ఈ క్షణంలోకి తీసుకురండి. ఇదే ఆధ్యాత్మిక అభ్యాసం, ఇదే జీవితం. క్రమంగా మీ ప్రపంచం మారిపోతుంది. లోపల శాంతి పెరుగుతుంది, అడుగులు తేలికవుతాయి, ముఖంపై చిరునవ్వు వస్తుంది. ఇదే ఈ మొత్తం ప్రయాణం యొక్క సారాంశం. కేవలం ఇప్పుడు జీవించడం నేర్చుకోండి. ఇప్పుడు జీవించడం మీ మానసిక, శారీరక ఆరోగ్యానికి ఆశీర్వాదం. శాస్త్రవేత్తలు నిరూపించారు, గతం భవిష్యత్తుల్లో కూరుకుపోయి ఉంటే ఒత్తిడి హార్మోన్లు పెరిగి చాలా జబ్బులొస్తాయి. కానీ ఇప్పుడు జీవించడం నేర్చుకుంటే ఒత్తిడి తగ్గుతుంది, మనసు శాంతంగా ఉంటుంది, నిద్ర బాగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ అవగాహన చాలా గాఢమైనది. ఇప్పుడే అన్నీ ఎదుర్కోవచ్చని అర్థమైతే లోపల ఒక గాఢమైన ఆత్మవిశ్వాసం పుడుతుంది. భవిష్యత్తు గురించి ఆందోళన తగ్గుతుంది. గత విచారాలు భారం కావు. ఇప్పుడు జీవించడం ఏ వర్గం లేదా మతానికి సంబంధించింది కాదు. ఇది ప్రతి మనిషికి సహజ హక్కు. ఇది కష్టమైన అభ్యాసం కాదు, సరళమైన జీవన విధానం. పుట్టినప్పటినుంచి మనకు తెలిసిన స్థితే ఇది. కానీ సమాజం, ఆలోచనలు మనల్ని దాన్ని మరిచిపోయేలా చేస్తాయి. ఒకప్పుడు వేడిగా అనిపించిన ఎండ ఇప్పుడు చల్లగా అనిపిస్తుంది. అదే రోడ్డు, అదే చెట్లు, అదే ఆకాశం ఇప్పుడు కొత్తగా కనిపిస్తాయి. ఎందుకంటే మీరు వాటిని చూడడం మానేశారు. అవి మీ లోపలే ఉన్నాయి, ఎప్పుడూ ఉంటాయి. మీరు వాటిని గుర్తించాలి అంతే. జీవితంలో అతిపెద్ద శక్తి ఈ క్షణంలో జీవించడమే. గతాన్ని మోయ్యకండి, భవిష్యత్తుకు భయపడకండి. ప్రతి క్షణాన్ని పూర్తిగా అనుభవించండి. ప్రతి ఉదయం మీకు మీరొక హామీ ఇవ్వండి. నేనీ రోజును కేవలం జీవిస్తాను, భారంగా మోయను, భయపడను. ఏం జరిగినా దాన్ని స్వీకరిస్తాను. రేపటి కోసం ఎదురుచూడను.
గతంలో చిక్కుకోను. ఇప్పుడు మీరు దీన్ని చూడ్డం మొదలుపెడితే జీవితం దాని నిజమైన రంగుల్లో విప్పుతుంది. ఇదే నిజమైన జీవన కళ.
కేవలం ఇప్పుడు జీవించడం మొదలెడితే మీ జీవితంలో చాలా కనిపించని మార్పులు జరుగుతాయి. మొదట్లో చిన్న చిన్న మార్పులు అనిపిస్తాయి. మనసు కొంచెం తేలిగ్గా ఉంటుంది. ఆందోళనలు తగ్గుతాయి. చిన్న క్షణాల్లో ఆనందం దొరుకుతోంది. కాని క్రమంగా ఈ చిన్న మార్పులు ఒక గాఢమైన జీవన శైలిగా మారిపోతాయి. మీరు గతంలో లాంటి వ్యక్తి కాదు. ఆలోచనలు మిమ్మల్ని నడిపించవు. మీరు ఆలోచనలకు సాక్షిగా మారతారు. గత గొలుసులు విరిగిపోతాయి. భవిష్యత్ అనిశ్చితుల్లో మునిగిపోరు. ఈ సంతోషంలో స్వేచ్ఛగా శ్వాస తీసుకుంటారు. ఈ స్థితిలో ఉంటే మీలో ఒక శక్తి ఉద్భవిస్తుంది. గతంలో లేదా భవిష్యత్తులో ఉంటే ఎన్నటికీ రాని శక్తి. గతంలో ఉన్నవాడు శక్తిని వృధా చేస్తాడు, మార్చలేని వాటిపై ఖర్చు చేస్తాడు. భవిష్యత్తులో ఉన్నవాడు అస్థిరంగా ఉంటాడు, ఇంకా రాని వాటి గురించి ఆందోళన చెందుతాడు. కాని ప్రస్తుతంలో జీవిస్తే సంపూర్ణ శక్తి ఇక్కడే కేంద్రీకృతమవుతుంది. శక్తి చెదరదు కాబట్టి అది అపారంగా బలవంతమవుతుంది. ఈ శక్తితో మీరు అసాధ్యమనుకున్న వాటిని సాధించగలరు. ఒక చిత్రకారుడు బొమ్మలు గీసేటప్పుడు, రచయిత రాసేటప్పుడు, సంగీతకారుడు స్వరాలు కూర్చినప్పుడు వాళ్లు గతంలో లేదా భవిష్యత్తులో ఉండరు, పూర్తిగా ఈ స్థితిలో ఉంటారు. అందుకే వాళ్ల సృజనలో మాయాశక్తి, నిజం ఉంటాయి. వాళ్లు తమ లోపల నుంచి కొత్తదేదో తీసుకొస్తారు. అదే ప్రక్రియ జీవితంలో కూడా జరుగుతుంది. ఈ స్థితిలో ఆలోచనలు లోతైపోతాయి, అవగాహన విస్తరిస్తుంది, సృజనాత్మకత వికసిస్తుంది. ప్రస్తుతంలో జీవించడం కేవలం ఆలోచన కాదు, అది అభ్యాసం. ప్రతిసారి ఈ స్థితిలోకి తిరిగి వచ్చినప్పుడు మీ ఆలోచన స్పష్టత పెరుగుతుంది. మనసు గతంలోకో భవిష్యత్తులోకో వెళితే ప్రేమగా తిరిగి తీసుకొచ్చినప్పుడు మీలో కొత్త శక్తి పుడుతుంది. ఈ శక్తి పరిస్థితులకు ఓడిపోకుండా చేస్తుంది. ఇక ఏ పరిస్థితి మీలో తుఫాను రేపలేదు. ఎందుకంటే నిజమైన శాంతి ఈ ఉనికిలోనే ఉందని మీకు తెలుసు. మన సమస్యలు బయటి పరిస్థితుల వల్ల వస్తాయని అనుకుంటాం. కాని నిజమేంటంటే చాలా సమస్యలు మన ఆలోచనల్లోనే పుడతాయి. ఒక సంఘటన జరుగుతుంది, మనం దాన్ని మళ్లీ మళ్లీ ఆలోచిస్తాం. దాని చుట్టూ కథను అల్లుకుంటాం, ఆ కథలో చిక్కుకుంటాం. మనల్ని బాధపెట్టేది సంఘటన కాదు, ఆ కథే. కాని ఈ స్థితిలో ఉంటే ఆ కథ కుప్పకూలిపోతుంది. సంఘటనను కేవలం సంఘటనగా చూస్తారు, దాన్ని మీ గుర్తింపుగా చేసుకోరు. అప్పుడే దాని ప్రభావం తగ్గిపోతుంది. ఇప్పుడు జీవించడం మీ ఆలోచనల నుంచి మిమ్మల్ని వేరు చేయడం నేర్పుతుంది. చాలాసార్లు మన ఆలోచనలనే మన గుర్తింపుగా భావిస్తాం. నెగటివ్ ఆలోచన వస్తే మనం నెగటివ్ అని అనుకుంటాం. భయం వస్తే అదే మన వాస్తవం అనుకుంటాం. కాని ఇప్పుడు జీవిస్తున్నప్పుడు ఆలోచనలు ఆకాశంలో మేఘాల్లా వచ్చిపోతాయని, మీరు ఆ ఆకాశమేనని అర్థమవుతుంది. మేఘాలు ఏ రకమైనవైనా ఆకాశంపై శాశ్వత ప్రభావం చూపవు. ఈ అవగాహన మిమ్మల్ని ప్రతి భయం, ఆందోళన నుంచి విముక్తి చేస్తుంది. ఇప్పుడు జీవించడం మొదలెడితే ఇతరులతో మీ సంబంధాలు కూడా మారతాయి. గతంలో మీరు ఇతరుల నుంచి ఏదో ఆశించి సంబంధాలు పెట్టుకునేవారు. ప్రేమ, గౌరవం, గుర్తింపు. కాని ఇప్పుడు సంబంధం కేవలం ఈ క్షణ అనుభవంతో మాత్రమే ఉంటుంది. ఎటువంటి హామీ లేదు, ఆశ లేదు. ఇది అతి లోతైన నిజమైన సంబంధం.
మీరు నిజంగా వినగలరు, అర్థం చేసుకోగలరు, ఇతరుణ్ణి అనుభవించగలరు. ఇదే సంబంధాల నిజమైన నియమం. చాలామంది అడుగుతారు, ఇప్పుడు జీవించడమంటే భవిష్యత్ కోసం ప్లాన్ చేయకపోవడమా అని. లేదు, ప్లానింగ్ ముఖ్యమే, కాని దానిలో మునిగిపోకూడదు. గతంలో మీరు ప్లాన్ చేసి దానిలోనే కలిసిపోయేవారు. ఇప్పుడు ప్లాన్ చేసి దాన్ని వదిలేస్తారు. దానికి బానిస కాదు, దాన్ని మీ ప్రస్తుత శాంతిని దెబ్బతీయనివ్వరు. ఈ స్థితి మీ భావోద్వేగాల గురించి కూడా అవగాహన కల్పిస్తుంది. కోపం వచ్చినప్పుడు దాన్ని అణిచివేయరు, కాని దానితో పాటు పోరరు. దాన్నొక శక్తిగా చూస్తారు. అది క్రమంగా తగ్గిపోతుందని గమనిస్తారు. అదేవిధంగా భయం, దుఃఖం, ఆందోళన వీటన్నింటినీ మీ నుంచి వేరుగా చూడగలరు. అలా చూసిన వెంటనే అవి మిమ్మల్ని నియంత్రించడం ఆపేస్తాయి. ఇప్పుడు జీవించడం మీకు ఏ ఇతరది ఇవ్వలేని స్వేచ్ఛనిస్తుంది. ఈ స్వేచ్ఛ బయటి శక్తిపై ఆధారపడదు, మీ లోపల నుంచి వస్తుంది. మీరిక ఏ పరిస్థితికి, వ్యక్తికి, సంఘటనకి బానిస కాదు. మీ సంతోషానికి, శాంతికి మీరే యజమాని అవుతారు. ఇదే అతి గొప్ప స్వేచ్ఛ. ఊహించండి, ప్రతి ఉదయం లేచిన వెంటనే నేను ఈ రోజును పూర్తిగా జీవిస్తాను, భారం లేకుండా, భయం లేకుండా అని అనుకుంటే మీ రోజు ఎలా ఉంటుంది? క్రమంగా అది మీ ప్రతిరోజు అవుతుంది. జీవితంలో ఏం జరుగుతుందో మీరు నిర్ణయించలేరు, కానీ ఆ క్షణాన్ని ఎలా జీవిస్తారో నిర్ణయించగలరు. ఈ ఎంపికే మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. కొన్నిసార్లు ప్రస్తుతంలో జీవించడం కష్టంగా అనిపిస్తుంది. మనసు తిరుగుతుంది, గత స్మృతులు వస్తాయి, భవిష్యత్ ఆందోళనలు వస్తాయి. కాని ప్రతిసారీ సున్నితంగా తిరిగి తీసుకురండి. మిమ్మల్ని మీరు నిందించకండి. ఇది అభ్యాసమని గుర్తుంచుకోండి. ఎక్కువ అభ్యాసం చేస్తే సులభమవుతుంది. క్రమంగా అది అలవాటవుతుంది. తర్వాత ప్రయత్నించాల్సిన అవసరమే ఉండదు. స్వయంగా ఈ స్థితిలో జీవిస్తారు. ఈ స్థితిలో జీవితంలోని ప్రతి అనుభవం మీకు కొత్తగా అనిపిస్తుంది. రోజూ నడిచే అదే రోడ్డు ఇప్పుడొక కొత్త కథలా అనిపిస్తుంది. రోజూ కలిసే అదే ముఖాలు ఇప్పుడు నిజంగా కనిపిస్తాయి. ఒకప్పుడు సాధారణంగా అనిపించిన వాటి లోతు ఇప్పుడు తెలుస్తుంది. మీరిక కేవలం చూడడం లేదు, జీవిస్తున్నారు. ఇదే జీవించడం, గడపడం మధ్య తేడా. ఈ ప్రయాణం ఎవరికోసము కాదు, మీకోసమే. ఈ రోజు జీవించడం ఎలాగో ఎవరూ మీకు నేర్పలేరు. ఈ అనుభవాన్ని ఎవరూ మీకోసం అనుభవించలేరు. మీరే ఈ అడుగు వెయ్యాలి. ఆ అడుగు వేసిన వెంటనే ప్రపంచం వేరుగా కనిపిస్తుంది. మీరిక బయటి ఏ దానికి బానిస కాదు. ఈ క్షణంలో మీ స్వంత శక్తిని గుర్తించారు కాబట్టి.
జీవితంలో ఏం జరిగినా ఒక సత్యం ఎప్పుడూ నిలిచి ఉంటుంది. గతం పోయింది, భవిష్యత్తు ఇంకా రాలేదు. మీ దగ్గర ఉన్నది ఈ క్షణం మాత్రమే, ఈ ఇల్లు, ఈ జీవితం మాత్రమే. ఈ సత్యాన్ని నిజంగా అర్థం చేసుకున్న వ్యక్తి జీవితం అనంత ఉత్సవంగా మారిపోతుంది. కాబట్టి మీ మనసు గతంలోకి లేదా భవిష్యత్తులోకి వెళుతున్నప్పుడల్లా ప్రేమగా చెప్పండి, నేనిక్కడే ఉన్నాను అని. కొన్ని లోతైన శ్వాసలు తీసుకోండి. ఈ క్షణంలో మిమ్మల్ని మీరు అనుభవించండి. క్రమంగా మీకు ఈ క్షణంలో దాగి ఉన్న గాఢమైన శక్తి తెలుస్తుంది. మిమ్మల్ని విముక్తి చేసే, శాంతినిచ్చే, జీవితాన్ని నిజమైన లోతులో అనుభవింపజేసే శక్తి.
ఇదే నిజమైన జీవనం. గతంలో కలవరపడకుండా, భవిష్యత్తుతో ఆందోళన చెందకుండా, కేవలం ఈ క్షణంలో ఉండటం, దాన్ని పూర్తిగా జీవించటం. ఇదే జీవిత సారం. ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇదే ప్రతి మనిషి చేరాల్సిన స్థితి. కేవలం ఈ రోజు జీవించటం నేర్చుకోండి. ఈ క్షణమే అతి విలువైనది. ఈ క్షణమే మీది. ఒక వ్యక్తి ఈ క్షణం మాత్రమే ఉందని లోతుగా అర్థం చేసుకుంటే భయాలు, ఆందోళనలు, కోపం అంత ప్రభావం చూపగలవా? అసలే కాదు. ఎందుకంటే అతను ఇక ఏదీ పెద్దగా చెయ్యడు. ఒక నెగటివ్ ఆలోచన వచ్చినా దాన్ని చూసి వదిలేస్తాడు. అది అతన్ని తాకదు. ఒక నెగటివ్ ఆలోచన వచ్చినా దాన్ని చూసి వదిలేస్తాడు. అది అతన్ని తాకదు. ఇలా జరిగినప్పుడు ఒకరోజు మీరు గమనిస్తాడు, భయం ఇక మీ శత్రువు కాదు. అది కేవలం ఒక భావన మాత్రమే. అది మీలో పుట్టి కొంతసేపు ఉండి మళ్ళీ తగ్గిపోతుంది. మీరు దాన్ని ఎదిరించాల్సిన అవసరం లేదు. దానితో గొడవపడాల్సిన అవసరం లేదు. దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. కేవలం చూడాలి, అంతే. ఈ చూపు మీలో ఒక గాఢమైన నిశ్శబ్దాన్ని తెస్తుంది. ఆ నిశ్శబ్దంలో భయానికి చోటు ఉండదు. ఆందోళనకు స్థానముండదు. ఆ నిశ్శబ్దంలో మీరు మీతో మీరు ఉంటారు. శుద్ధంగా, స్వచ్ఛంగా, ఏ భారం లేకుండా. అప్పుడు మీరు గ్రహిస్తారు బుద్ధుడు చెప్పిన ఆ గొప్ప సత్యాన్ని. భయం ఉనికిలో లేదు. అది మనం దాన్ని ఊహించినప్పుడు మాత్రమే బతుకుతుంది. మనం గతంలో జరిగిందాన్ని మళ్లీ ఊహిస్తే భయం పుడుతుంది. మనం రాని భవిష్యత్తును ఊహిస్తే భయం పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ క్షణంలో ఊహలు లేవు, కథలు లేవు. కేవలం ఉనికి మాత్రమే ఉంది. ఆ ఉనికిలో భయం ఎలా ఉండగలదు? కాబట్టి ఈ రోజు నుంచి ఒక చిన్న కానీ శక్తివంతమైన నిర్ణయం తీసుకోండి. నేనిప్పుడు జీవిస్తాను. భయం వచ్చినప్పుడు దాన్ని చూస్తాను. అది నా దగ్గరికి వచ్చినా నేను దానితో ఒకటవ్వను. నేను కేవలం సాక్షిని. నేను ఈ క్షణంలోనే ఉంటాను. ఈ చిన్న నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్కరోజు కాదు, ఒక్క వారం కాదు. క్రమంగా రోజూ రోజూ ఈ అభ్యాసం చేస్తున్నప్పుడు మీరు గమనిస్తారు, భయం ఇక మీ యజమాని కాదు. మీరే మీ జీవిత యజమానులు అయ్యారు. చివరగా ఒక మాట చెప్తాను. భయం నుంచి బయటపడటానికి పెద్ద మార్గాలు, పెద్ద సాధనలు, పెద్ద గురువులు అవసరం లేదు. కేవలం ఈ క్షణంలోకి తిరిగి రావడం, ఇక్కడే ఉండటం, ఇక్కడే జీవించడం. ఇదే సరిపోతుంది. ఇదే మీకు శాశ్వత స్వేచ్ఛనిస్తుంది. కాబట్టి ఇప్పుడే ఈ క్షణంలో ఒక లోతైన శ్వాస తీసుకోండి. చుట్టూ ఉన్న శబ్దాలను వినండి. మీ శరీరాన్ని ఫీల్ అవ్వండి. మీరు ఇక్కడే ఉన్నారని గుర్తుంచుకోండి. ఇదిగో, ఇదే జీవితం, ఇదే స్వేచ్ఛ, ఇదే బుద్ధుడు చూపిన మార్గం. మీరు ఇప్పుడు జీవిస్తున్నారు. అంతే చాలు, మరేమీ అవసరం లేదు. జీవితమంటే రేపటి కోసం ఎదురు చూడడం కాదు. గతంలో జరిగిందాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుని బాధపడడం కాదు. జీవితమంటే ప్రస్తుతం. ఈ క్షణంలో మీరు తీసుకుంటున్న శ్వాస, ఈ క్షణంలో మీ గుండెలో వినిపిస్తున్న చప్పుడు, ఈ క్షణంలో మీ చుట్టూ ఉన్న గాలి మీ మీద తాకుతున్న భావన, ఈ క్షణంలో మీ కళ్ల ముందు కనిపిస్తున్న చిన్న చిన్న విషయాలు, ఒక ఆకు కదలిక, దూరంగా వినిపిస్తున్న పక్షి అరుపు, లేదా కేవలం మీ శరీరంలో ఉన్న ఈ జీవన స్పందన, ఇవన్నీ ప్రస్తుతంలో జరుగుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడే మీవి. గతం ఇక లేదు, అది కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే. రేపు ఇంకా రాలేదు, అది కేవలం ఒక ఊహ మాత్రమే. కానీ ఇప్పుడు ఇది నిజం, ఇది జీవంతం, ఇది మీ దగ్గర ఉంది. కాబట్టి ఈ క్షణాన్ని స్వీకరించండి. ఈ క్షణంలో పూర్తిగా ఉండండి. ఈ క్షణాన్ని ప్రేమించండి. చిన్నగా అయినా, సాధారణంగా అయినా అది మీ జీవితంలోని ఒక అసలైన భాగం. ఒక చిన్న నవ్వు వచ్చినా దాన్ని ఆస్వాదించండి. ఒక చిన్న బాధ వచ్చినా దాన్ని కూడా ఎదుర్కొని దాటండి. ఎందుకంటే రెండూ ఇప్పుడే జరుగుతున్నాయి, రెండూ ఇప్పుడే మీవి. భయం గతంలో జన్మిస్తుంది, ఆందోళన భవిష్యత్తులో పుడుతుంది. కానీ శాంతి, నిజమైన శాంతి ఎప్పుడూ ప్రస్తుతంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడే మొదలెట్టండి. ఈ రోజు కోసం కాదు, ఈ క్షణం కోసం కాదు, ఇప్పుడు ఈ శ్వాసతో, ఈ హృదయ స్పందనతో, ఈ క్షణంతో. ఇదే మీ జీవితం, ఇదే మీ స్వేచ్ఛ, ఇదే మీరు నిజంగా బ్రతకడం. ఇప్పుడు జీవించండి, నిజంగా జీవించండి. మిత్రమా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ప్రస్తుతంలోనే జీవిస్తున్నట్టయితే అవును అని కామెంట్ చేయండి. కుదిరితే హైప్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమో బుద్ధాయ.